హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. Idea number 1, చిన్నపిల్లలైనా ఎవరైనా కూడా ఇలాంటి పెయింట్ బాటిల్స్ యూజ్ చేస్తూ ఉంటారు కదండి. ఇవి అయిపోయిన తర్వాత వీటిలోంచి ఒక బాటిల్ని కట్ చేసుకున్నానండి. దీని క్యాప్ ఓపెన్ చేసుకుని మార్కర్ తీసుకొని మార్కర్ తోటి నేను సైడ్స్న, అంటే మూత క్యాప్ ఉంది చూసారు కదా, దానికి సైడ్స్న నేను యూ షేప్ వచ్చేటట్లుగా మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నానండి. ఇదే విధంగా రెండవ సైడ్ కూడా, అంటే దీనికి ఆపోజిట్ సైడ్ కూడా ఇదే విధంగా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత చాకుని వేడి చేసి కానీ కట్టర్తో కానీ నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని రెడీ చేసుకున్న తర్వాత బాటిల్ బ్యాక్ సైడ్న డబల్ సైడెడ్ ప్లాస్టర్ టేప్ ఉంటుంది కదండి, దాన్ని అతికించుకున్నాను. ఫ్రంట్ సైడ్ ఏంటంటే కొంచెం మనకు అందంగా కనిపించడం కోసం మనకు నచ్చింది ఏదైనా స్టిక్కర్ని పెట్టుకుంటే సరిపోతుంది. లేదంటే అందంగా ఫ్లవర్ రెడీ చేసుకుని పేపర్ తోటి దాన్ని కూడా పెట్టుకోవచ్చు. దీన్ని నేను ప్లగ్ పాయింట్స్ ఉంటాయి కదండి స్విచ్ బోర్డుకి ఒక సైడ్న అతికిచ్చేసుకున్నాను అనమాట. గమ్ము పెట్టుకుని కూడా అతికించుకోవచ్చు. ఇలా స్విచ్ బోర్డ్ దగ్గరలో పెట్టుకోవడం వలన ఏంటంటే మనకి మిక్సీ, గ్రైండర్ ప్లగ్స్ ఉంటాయి, అవైనా కూడా పెట్టుకోవచ్చు. లేదంటే చక్కగా ఇలా హెడ్ ఫోన్స్ అవి మనం ఛార్జింగ్ అవి పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఈ బాటిల్ని ఇలా రెడీ చేసుకుని పెట్టుకోవడం వలన ఏంటంటే దీనికి క్యాప్ అది ఉంటుంది కాబట్టి పడిపోతుందనే అస్సలు భయం ఉండదన్నమాట. మనకి చేయి తగిలినా కూడా పడిపోయే ఛాన్స్ లేకుండా ఉంటుంది. అలాగే మనం ఉపయోగించుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో. మరి నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఐడియా నెంబర్ 2, పిల్లలవి స్కూల్ బెల్ట్స్ పాత ఉంటే వాటినైనా ఉపయోగించుకోవచ్చు, లేదంటే నార్మల్ బెల్ట్స్ అయినా కూడా ఉపయోగించుకోవచ్చండి. దీనికి రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, వాటిని వరుసగా కొద్ది కొద్దిగా గ్యాప్ తీసుకుంటూ ఇలా బెల్ట్ మొత్తం కూడా వేసేసుకోవాలన్నమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత పైన వైపు కూడా మనం హ్యాంగ్ చేసుకోవడానికి ఏదో ఒకటి బ్యాంగిల్ కానీ తాడు కానీ పెట్టుకుని ఈ రబ్బర్స్లో చక్కగా ఇలా స్పూన్స్, గెరిటెలు అన్నీ కూడా పెట్టుకోవచ్చండి. ఒక ఆర్గనైజర్లా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. రెండు రెండు పెట్టుకున్నా కూడా ఏది కావాలో అదే వస్తుంది, కానీ పక్కవి పడిపోయే ఛాన్స్ ఉండదు. చక్కగా కిచెన్లో కిటికీకి కానీ లేదంటే డోర్కి బ్యాక్ సైడ్ కానీ ఇలా తగిలించుకున్నామంటే ఒక ఆర్గనైజర్లా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఐడియా నెంబర్ 3, అగ్గిపెట్టి ఖాళీ అయిపోయిన తర్వాత వాటిని వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేకుండా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. దీంట్లో సైజెస్ ఉంటాయి కదండి, ఎలాంటి సైజ్ తీసుకున్నా పర్వాలేదు, పెద్ద సైజ్ అయినా కూడా బాగుంటుంది, అలాగే చిన్నవి కూడా ఉపయోగపడతాయి. దీనికి ఒక సైడ్న డబల్ సైడ్ ప్లాస్టర్ టేప్ ఉంటుంది కదండి, దాన్ని అతికించుకున్నాను అనమాట. ఈ అగ్గిపెట్టిని బట్టలు పెట్టుకునే కబోర్డ్స్ ఉంటాయి కదండి, దానికి అడుగు భాగంలో అతికిచ్చేసుకున్నామంటే సరిపోతుంది. దీంట్లో గోల్డ్ ఇయర్ రింగ్స్ వేసుకుంటున్నాను అనమాట. ఇలా పెట్టుకోవడం వలన ఏంటంటే ఎవరికీ కనిపించకుండా సీక్రెట్ లాకర్లా మనకి యూజ్ అవుతుందన్నమాట.
జ్యువెలరీయే కాకుండా పెన్ డ్రైవ్ కానీ మెమొరీ కార్డ్స్ కానీ అలాంటివి కూడా మనం చక్కగా దాచుకోవాలనుకున్నప్పుడు ఇలా పెట్టుకోవచ్చు. ఈ బాక్స్లో నేను చైన్స్, బ్లాక్ బీడ్స్ కూడా వేసి చూపిస్తున్నాను, చూసారు కదా. చక్కగా ఇలా ఆర్గనైజర్ కింద యూస్ చేసుకోవచ్చండి. ఇలాంటివి మనం బీరువాలో కూడా అరేంజ్ చేసుకున్నామంటే అస్సలకి ఎవరికీ తెలియదు అనమాట మనం ఎక్కడ జ్యువెలరీ పెట్టామన్నది. ఈ అగ్గిపెట్టె సైజులు ఏంటంటే కొంచెం పెద్ద సైజు కూడా వస్తుంటాయి కదండి, వాటిని కూడా అరేంజ్ చేసుకున్నామంటే ఇంకా పెద్ద జ్యువెలరీ కూడా వేసుకోవచ్చు. చాలా చక్కగా సీక్రెట్ లాకర్లా పనిచేస్తుందండి. ఇలాంటి ఖాళీ అయిపోయిన పెయింట్ బాటిల్స్ తోటి నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో మంచి మంచి టిప్స్ని షేర్ చేశానండి. చూడని వాళ్ళు ఉంటే చూడండి. అలాగే ఇవి కూడా మన వీడియోస్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోలోని ఐడియాస్ మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.